పోయిన సంవత్సరం సెప్టెంబర్లో ఆస్ట్రేలియాలోని ఒక రీసెర్చ్ టీం రాత్రి సమయంలో కొన్ని రేడియో సిగ్నల్స్ని డిటెక్ట్ చేసింది, అంటే గుర్తించింది. నిజానికి ఇలాంటి రేడియో సిగ్నల్స్ని విడుదల చేసే కొన్ని సాధారణ విషయాలున్నాయి, లైక్ neutral stars అని, pulsars, ఇంకా magnetars అని ఇలా కొన్ని ఉన్నాయి. అయితే ఈ సైంటిస్టులు ఆశ్చర్యకరంగా scutum constellation దిశలో, అంటే మీరు ఇప్పుడు చూస్తున్న ఈ షేప్ దగ్గర ఒక రహస్యమైన సిగ్నల్ ఫ్లాష్ అవ్వడాన్ని గమనించారు. ఇవి ఇందాక చెప్పిన సిగ్నల్స్ విడుదల చేసే సాధారణ వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటిలో ఏ వస్తువుతో కూడా మ్యాచ్ కావట్లేదు. ఇక్కడ ఇంకొక వింత ఏంటంటే ఈ సిగ్నల్స్ ఒక 5 నిమిషాల వరకు ఫ్లాష్ అవుతూ ఉన్నాయి. 5 నిమిషాల తర్వాత సడన్గా మాయమైపోతున్నాయి. తిరిగి 22 నిమిషాల తర్వాత మళ్ళీ ఫ్లాష్ అవుతున్నాయి. ఈ వింతను అబ్జర్వ్ చేసిన సైంటిస్టులు దీని గురించి ఆరా తీస్తే తెలిసింది, ఈ సిగ్నల్స్ గత 30 సంవత్సరాలుగా అక్కడ ఫ్లాష్ అవుతూ ఉన్నాయి అని. అయితే ఇప్పటికీ ఆ సిగ్నల్స్ ఎక్కడి నుండి వస్తున్నాయో, అసలు సిగ్నల్కి సంబంధించిన సోర్స్ ఏంటి అనే ప్రశ్నలకు జవాబులు దొరకలేదు. ప్రతిసారి కూడా సైంటిస్టుల కంప్యూటర్ల పైన ఒక్కటే మెసేజ్, మ్యాచ్ not found అని. సో ఇక్కడ క్వశ్చన్ ఏంటంటే, ఎవరైనా గ్రహాంతర వాసులు అంటే ఏలియన్స్ మన కోసం ఏమైనా సిగ్నల్ ఇస్తున్నారా, మేము ఇక్కడే ఉన్నాము అని. ఎందుకంటే గత 30 ఏళ్ళు కంటిన్యూగా 22 నిమిషాలు ఇంటర్వెల్ టైం తీసుకుంటూ సిగ్నల్స్ ఫ్లాష్ అవుతూనే ఉన్నాయి. ఇలా కేవలం ఈ సిగ్నల్ సోర్స్ ఒక అన్యాచురల్ ఆబ్జెక్ట్ అయితేనే సాధ్యపడుతుంది. ఇందాక చెప్పిన సాధారణ పల్సార్ లేదా మ్యాగ్నెటర్ అయి ఉంటే నెమ్మదిగా వాటిలో ఎనర్జీ తగ్గి ఒక పాయింట్ దగ్గర సిగ్నల్స్ ఆగిపోయేవి. కానీ ఇక్కడ అలా జరగట్లేదు, కంటిన్యూగా సిగ్నల్స్ వస్తూనే ఉన్నాయి. సో దీనికి ఇక్కడ రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. ఒకటి, ఈ సిగ్నల్ సోర్స్ ఒక అన్యాచురల్ సోర్స్ అయి ఉండాలి, that may be aliens or whatever. రెండోది, ఈ విశ్వాన్ని సైంటిస్టులు పూర్తిగా తెలుసుకోలేదేమో. ఎందుకంటే ఈ విశ్వంలో ఈ విధంగా సిగ్నల్స్ని పంపించే శక్తి ఉన్న వస్తువులు ఉండొచ్చేమో, అది ఇంకా మన సైంటిస్టులకి తెలియకపోవచ్చు, who knows. So friends, ఈ వీడియోలో ఈ సిగ్నల్స్ ఏవై ఉండొచ్చు అనే విషయాన్ని సాధ్యమైనంత వరకు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను మీ DigKore, welcome back to our channel. వీటి గురించి తెలుసుకోవాలంటే కథను మొదటి నుంచి మొదలు పెట్టాలి. 2020లో కార్టిన్ యూనివర్సిటీలో ఒక under graduate student Tyrone O'Doherty మొట్టమొదటిగా ఈ సిగ్నల్స్ని డిస్కవర్ చేశాడు. ఇతను తన ప్రాజెక్ట్లో భాగంగా ఆకాశంలో అన్నోన్ బ్లింకింగ్ radio సిగ్నల్స్ గురించి వెతుకుతుంటే అతనికి 2018లోని ఒక డేటా కంటపడింది. ఆ డేటా ప్రకారం ఒక లైట్ హౌస్ లైట్ బీమ్ ఎలా పడుతుందో అలా ఒక రేడియో సిగ్నల్ బీమ్ మన భూమి పైన పడుతుందనే విషయాన్ని తెలుసుకున్నాడు. సో ఈ విషయాన్ని తెలుసుకున్న వెంటనే ఇతను తన మెంటర్ రేడియో ఆస్ట్రోనామర్ అయిన natasa hurley walker కి చెప్పాడు. ఈమె ఇదేదో వింతగా ఉందని తనే సొంతంగా ఈ రేడియో సిగ్నల్ బీమ్ పైన రీసెర్చ్ చేయడం మొదలుపెట్టింది. తను మొదటగా ఆ సిగ్నల్స్ ఎక్కడి నుండి కరెక్ట్గా వస్తున్నాయో అని తెలుసుకోవడానికి ట్రై చేసింది. కానీ మొదట్లో తనకు లభించిన డేటా ద్వారా ఈ సిగ్నల్కి సంబంధించిన ఎలాంటి క్లూ కూడా దొరకలేదు. అయితే అప్పుడే తన కన్ను రేడియో డేటాలో దాగి ఉన్న ప్యాటర్న్ వైపు అదేంటంటే ఆ సిగ్నల్స్ ప్రతి 18 నిమిషాలకు ఒకసారి రిపీట్ అవుతున్నాయి. ఇది కనుక్కున్న తను తన లైఫ్లో ఒక అచీవ్మెంట్ రాబోతుంది, ఇంత పెద్ద డిస్కవరీని తను బయట పెడుతున్నందువల్ల అని అనుకుంది. అందువల్ల ఈ సిగ్నల్ గురించి పూర్తిగా తెలుసుకొని ఈ ప్రపంచం ముందు పెడదాం అనుకునే లోపు రీసెర్చ్ చేస్తున్న 3 నెలలకే సడన్గా ఆ సిగ్నల్స్ మాయమైపోయాయి. దెబ్బకి తినకి అలాగే తన టీంకి ఏం అర్థం కాలేదు అసలు ఆ సిగ్నల్స్ ఏమై ఉంటాయో అని. ఏదైతే అదైంది, తగ్గేదేలే అని సదరన్ హెమిస్ఫియర్ మొత్తం స్కాన్ చేద్దామని నిర్ణయించుకున్నారు. కనీసం ఏదో ఒక క్లూ దొరుకుతుందనే ఆశ. అయితే ఎన్నో నెలలు ఈ విధంగా రీసెర్చ్ చేసినప్పటికీ వారికి ఎటువంటి చిన్న క్లూ కూడా దొరకలేదు. దీంతో ఇంకా మూసేద్దాం, తట్టాబేడ సర్దుకుందాం అనుకునే లోపు సడన్గా వారికి ఒక సిగ్నల్ కంటపడింది. అయితే ఈ సిగ్నల్ 18 నిమిషాలకు ఒకసారి కాదు, 22 నిమిషాలకు ఒకసారి బ్లింక్ అవుతుంది. సో ఆ కనుగొన్న 22 నిమిషాల సిగ్నల్స్ ఇవేనా అంటే అబ్సల్యూట్లీ not. Yes, అసలు ఇక్కడ ఏం జరిగిందంటే ఆ 18 నిమిషాల సిగ్నల్ సడన్గా మాయమైపోయాక నటాషా ఇంకా వారి టీం ఆస్ట్రేలియాలో Murchison Widefield Array radio telescope ద్వారా సదరన్ హెమిస్ఫియర్ అంతా స్కాన్ చేశారు. అప్పుడు వారు సజుటేరియస్ దగ్గర ఉండే స్కూటమ్ కాన్స్టిలేషన్లో ప్రతి 22 నిమిషాలకు తిరిగొచ్చే ఒక రేడియో సిగ్నల్ని గుర్తించారు. ఆ సిగ్నల్కి JL839-10 అనే పేరు పెట్టారు. అప్పుడు వీళ్ళు ఈ కొత్తగా కనుగొన్న సిగ్నల్కి అలాగే ఆ పాత 18 నిమిషాలకు ఒకసారి బ్లింక్ అయ్యే సిగ్నల్కి ఏమైనా సంబంధాలున్నాయేమోనని కనుక్కోవడానికి ప్రయత్నించారు. అందులో భాగంగా నటాషా ఆ ఏరియాకు సంబంధించిన పాత రేడియో డేటా పైన రీసెర్చ్ చేసింది. ఆ డేటా ద్వారా తెలిసింది ఇందులో ఇండియా కూడా ఇన్వాల్వ్ అయ్యింది అని. ఇలా ఎందుకంటున్నానంటే ఈ సిగ్నల్స్ని ఆల్రెడీ ఇండియా ఇంకా అమెరికాకు సంబంధించిన శాటిలైట్స్ 1988లోనే కనుక్కున్నాయి. అయితే ఈ కనుగొన్న విషయం హిస్టరీతో పాటు ఎక్కడో డేటా ఫైల్లోనే పోయింది. సో ఎప్పుడైతే నటాషా ఇంకా తన టీం ఆ స్టూడెంట్ వల్ల ఈ రేడియో సిగ్నల్స్పై రీసెర్చ్ చేసి ఈ 22 నిమిషాల సిగ్నల్ని కనుక్కొని పాత డేటాను సందర్శిస్తే అప్పుడు బయటపడింది దీని రహస్యం. అదే ఈ సిగ్నల్ గత 35 సంవత్సరాలుగా ప్రతి 22 నిమిషాలకు ఒకసారి కంటిన్యూగా సిగ్నల్స్ని బ్లింక్ చేస్తుంది అని. ఎస్, ఎవ్రీ 22 మినిట్స్కి ఒకసారి సిగ్నల్స్ వచ్చి ఒక 5 నిమిషాల పాటు స్ట్రాంగ్గా బ్లింక్ చేసి వెళ్ళిపోతాయి. నిజానికి ఆస్ట్రోనాట్స్కి ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే మన భూమి ఇంకా ఆ సిగ్నల్స్ని పంపిస్తున్న ఆ సిగ్నల్ సోర్స్ మధ్య ఎంత దూరం ఉందో దీని ద్వారా ఎగ్జాక్ట్గా కనుక్కోవచ్చు. ఆ విధంగా క్యాలిక్యులేషన్స్ అన్నీ చేసి చూస్తే తెలిసింది ఈ సిగ్నల్ సోర్స్ మన భూమి నుండి 15,000 లైట్ ఇయర్స్ అంత దూరంలో ఉంది అని. అలాగే ఇక్కడ తెలుసుకోవాల్సిన ఇంకొక విషయం ఏంటంటే అసలు ఆ సిగ్నల్స్ని పంపిస్తున్న సిగ్నల్ సోర్స్ ఏంటి అని. సో దీనికోసం నటాషా ఇంకా తన టీం ఏవైతే సిగ్నల్స్ని విడుదల చేసే సాధారణ ఆబ్జెక్ట్స్ ఉంటాయో వాటితో ఈ సిగ్నల్స్ని కంపేర్ చేసి చూశారు.
ఆశ్చర్యకరంగా ఆ పాత డేటాలో ఇంకా ఈ సిగ్నల్స్లో చాలా వరకు సిమిలారిటీస్ ఉండడాన్ని గమనించారు. ఎస్, ఆ డేటాలో ఎన్నో రేడియో సిగ్నల్స్ ఈ J1839-10 లాగానే ఉన్నాయి. ఆ బ్లింకింగ్ ప్యాటర్న్ కూడా దీనిలాగానే కొంత సమయం తర్వాత రిపీట్ అవుతూ ఉంది. సో ఆ సిగ్నల్ సోర్స్ ఏంటా అని చూస్తే తెలిసింది ఆ న్యూట్రాన్ స్టార్ అయిన pulsars ద్వారా విడుదలవుతున్న సిగ్నల్ అని. సో డీప్గా కాకుండా సింపుల్గా మాట్లాడుకుందాం. ఈ పల్సార్ సూర్యుడి కంటే 10 నుండి 25 రెట్లు పెద్దదైన స్టార్ పేలినప్పుడు ఈ సూపర్ డెన్స్ neutral stars ఏర్పడతాయి. మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉండి ఇవి రొటేట్ అవుతూ ఉండడం వల్ల మన భూమిపైన సిగ్నల్స్ బ్లింక్ అవుతూ ఉంటాయి. సో ఆ కనుగొన్న 22 నిమిషాల సిగ్నల్స్ ఇవేనా అంటే అబ్సల్యూట్లీ not. ఎందుకంటే ఇవి సేమ్ అవేనా కాదా అని తెలుసుకోవడానికి సైంటిస్టులు అప్పటిదాకా కనుగొన్న పల్సార్స్కు సంబంధించిన డేటాను రీసెర్చ్ చేశారు. అందులో తెలిసింది అసలైన నిజం. ఈ పల్సార్స్లో కొంతకాలానికి ఎనర్జీ తగ్గి సిగ్నల్స్ని విడుదల చేసే శక్తి కోల్పోతుంది. కాబట్టి ఒక పాయింట్కి వచ్చాక ఇవి సిగ్నల్స్ని విడుదల చేయలేవు. అయితే ఇంతవరకు ఎన్నైతే pulsars ఉన్నాయో వాటిని కనుక్కొని అవి ఎంతవరకు సిగ్నల్స్ని విడుదల చేశాయో అని చూస్తే వాటన్నింటి సిగ్నల్స్ రిలీజ్ చేసే టైం దాటిపోయినా కూడా ఈ 22 నిమిషాల సిగ్నల్ ఇప్పటికీ బ్లింక్ అవుతూనే ఉంది. సో క్లియర్ కట్గా తెలిసిపోయింది ఈ సిగ్నల్ pulsars వల్ల ఏర్పడింది కాదు అని. ఆ తర్వాత ఈ పల్సార్స్లో ఇంకో కేటగిరీ ఉంది, అదే magnetars. వీటికి మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఈ pulsars కంటే 1000 రెట్లు ఎక్కువగా ఉంటుంది. సిగ్నల్స్ని ఎక్కువ రోజులు విడుదల చేసే ఎనర్జీ కూడా ఉంటుంది. అయితే అయినా కూడా 22 నిమిషాల సిగ్నల్కి దరిదాపున కూడా ఇది రాలేదు. అలాగే ఈ magnetars రేడియో సిగ్నల్స్తో పాటు ఎక్స్ రేస్ కూడా విడుదల చేస్తూ ఉంటాయి. బట్ మనం కనుగొన్న సిగ్నల్స్ కేవలం రేడియో సిగ్నల్స్ని మాత్రమే విడుదల చేస్తుంది. సో సైంటిస్టులు ఇష్టం లేకపోయినా ఈ నిజాన్ని నమ్మాల్సి వచ్చింది, ఆ సిగ్నల్స్కి సోర్స్ ఆబ్జెక్ట్ ఇది కూడా కాదు అని. కాబట్టి ఈ బయటపడ్డ సిగ్నల్ pulsars ద్వారానో లేక magnetars ద్వారానో విడుదల అవ్వట్లేదు. సో సైంటిస్టులకి ఈ సిగ్నల్ ఒక మిస్టరీగానే మిగిలిపోయింది. అయితే ఇక్కడ ఇంకొక విషయం, ఈ పల్సార్ ఇంకా magnetars కాకుండా white dwarf pulsars అనే కేటగిరీ కూడా ఉంది. ఇవి సూర్యుడు లేదా అంతకంటే తక్కువ మాస్ ఉన్న స్టార్ పేలినప్పుడు ఏర్పడతాయి. ఇవి కూడా ఎక్కువసేపు సిగ్నల్స్ని విడుదల చేస్తాయి, ఆ పవర్ ఉంది వీటికి. అలాగే వీటి పల్సేటింగ్ పీరియడ్ 100 నుంచి 1000 సెకండ్ల వరకు ఉండొచ్చు. సో మనకు దొరికిన 22 నిమిషాల సిగ్నల్ని చూసుకుంటే 22 నిమిషాలు అంటే 1320 సెకండ్లు. ఇక్కడ బాగా గమనించండి, 1320 అంటే ఈ వైట్ డ్వార్ఫ్ పల్సేటింగ్ పీరియడ్ కంటే ఒక 320 సెకండ్లు ఎక్కువ. అయితే మిగిలిన సిగ్నల్స్ విడుదల చేసే ఆబ్జెక్ట్స్ కన్నా దీనికి ఆ 22 నిమిషాల సిగ్నల్ చాలా క్లోజ్గా ఉంది. సో my opinion, ఈ మిస్టీరియస్ రేడియో సిగ్నల్స్ ఇలాంటి వైట్ డ్వార్ఫ్ పల్సర్స్ నుండి వచ్చే అవకాశం ఉంది.
లేదా ఇదంతా ఏలియన్స్ పనా? మన యూనివర్స్లో మనకు అర్థం కాని ఇలాంటి ఎన్నో వింతలున్నాయి, లైక్ super nova explosions. మీలో కొందరికి తెలిసే ఉంటుంది, ఒక చిన్న వైట్ డ్వార్ఫ్ పేలడం వల్ల టైప్ 1 సూపర్ నోవా జరుగుతుంది. అదే సూర్యుడి కంటే 40 రెట్లు పెద్దదైన స్టార్ పేలితే టైప్ 2 సూపర్ నోవా జరుగుతుంది. అయితే సైంటిస్టులు ఒక మిస్టీరియస్ సూపర్ నోవా ఎక్స్ప్లోజన్ని కనుగొన్నారు, the scary Barbie explosion. ఇది గత 3 సంవత్సరాల్లో సంభవించిన సూపర్ నోవా ఎక్స్ప్లోజన్స్ కంటే 100 రెట్లు ఎక్కువ ఎనర్జీని విడుదల చేస్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనది. దీనికి సంబంధించిన వీడియోని మీరు మిస్ అవ్వకూడదు అని అనుకుంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. And don't forget to turn on the notification bell icon. ఈ వీడియో కింద ఈ వీడియో గురించి మీరు ఏమనుకుంటున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.